Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. భారత టీవీ ఛానల్ని వీక్ష వీక్షిస్తున్న మీ అందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో ఈ వీడియో కింద తెలియజేయగలరని ప్రభు పేరట కోరుతున్నాను. భారతీయ దేవీ దేవతలు యేసు ప్రభు వారిని పూజించలేదా? చిన్నజీయర్ స్వామి గారికి బహిరంగ సవాల్. మరి ఈ వీడియో ద్వారా వారికి నేను ఈ విషయాన్ని తెలియచేస్తున్నాను. ఈ విషయాన్ని తెలియజేసే ముందు చిన్నజీయర్ స్వామి వారు కానీ, వారి యొక్క మఠాధిపతులు కానీ, పీఠాధిపతులు కానీ, లేదా వారి యొక్క బాబాలు కానీ, ఏ ఎవరైనా పూజారులు కానీ, అర్చకులు కానీ, అలాగే ఈ మతోన్మాదులు చిన్నజీయర్ గారు పెంచి పోషిస్తున్న ఆల్సేషన్ డాగ్స్ కరుణాకర్ సుగుణాగాడు కానీ, రాధా మనోహర్ దాస్ కానీ, లలిత్ కుమార్ అనే వాడు కానీ, ఏ రోజైనా వాళ్ళు నమ్మిన దేవీ దేవతల యొక్క గొప్పతనం ఏమిటో చెప్పారా? వారు నమ్మే గ్రంథాలలో ఉన్న వారి గొప్పతనం ఏదైనా ఉంటే చెప్పారా? దీనిని నేను ముక్కుసూటిగా ప్రశ్నిస్తున్నా. వాళ్ళు నమ్మే భగవద్గీత కావచ్చు, రామాయణం కావచ్చు, మహాభారతం కావచ్చు, శ్రీదేవి భాగవతం కావచ్చు, లేదంటే పురాణాలు కావచ్చు, ఇతిహాసాలు కావచ్చు, ఇత్యాది అనేకమైన హైందవ సాహిత్యాన్ని వారు నమ్ముతారు కదా. ఏ రోజైనా వాటిలో ఉన్న వారి యొక్క దేవీ దేవతలు ప్రస్తావన వాళ్ళు బోధించారా? బోధించలేదు. ఎందుకని బోధించలేదు, ఎందుకని ప్రకటించలేదు అనే విషయాన్ని మనం ఇక్కడ ఆలోచన చేస్తే, వారికి మొదట వారి గ్రంథాల మీద అవగాహన లేదు, వారి యొక్క దేవీ దేవతల చరిత్ర మీద వారికి అవగాహన లేదు. అలాగే హిందూ అనే పదానికి అర్థం ఉండ విషయం మీద వారికి అవగాహన లేదు, ఈ భారతదేశ చరిత్ర మీద వారికి అవగాహన లేదు. కాబట్టి ఏ రోజు కూడా వారు నమ్మే విశ్వాసానికి సంబంధించిన గ్రంథాల గురించి కానీ, వారి యొక్క దేవీ దేవతల గొప్పతనం ఏమిటో కానీ చెప్పలేదు, ప్రకటించలేదు. అంతేకాదు, మానవాళి పాప పరిహారానికి మార్గమేదో కూడా వారు ప్రకటించలేదు.
మరి ప్రతి మానవుడు వారికి తెలియకుండానే పాపంలో పుట్టారని చిన్నజీయర్ గారు మొదలుకొని చిన్న పూజారి గారి వరకు, అలాగే మతోన్మాదులతో కూడా మతోన్మాదులు అందరూ కలిసి ఈ విషయాన్ని నమ్ముతారు. మరి మనిషి తెలియక పాపంలో పుడితే ఆ పాపానికి పరిహారం ఎలా అనే విషయాన్ని కూడా చెప్పాలి కదా, అది చెప్పరు. నువ్వెంతైనా పాపం చేసుకో, ఎన్నైనా మోసాలు చేసుకో, ఎన్ని నేరాలు ఘోరాలైనా చేసుకో, నీవు తల తలనీలాలు ఇస్తే నీ పాపాలు పోతాయి, నీ ఘోరాలు నేరాలు మొత్తం పోతాయి. నీవు నిలువు దోపిడీ ఇస్తే నువ్వు చేసిన పాపమంతా పోతుంది. తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలు తిరిగితే నీ పాపాలు పోతాయి. అలాగే పొర్లు దండాలు పెడితే నీ పాపాలు పోతాయి. గుంజలు తీస్తే నీ పాపాలు పోతాయి. కొబ్బరికాయలు కొడితే నీ పాపాలు పోతాయి. ఏమండి, తైలాభిషేకం అని, కుంకుమాభిషేకం అని, నెయ్యాభిషేకం అని ఇత్యాది అనేకమైన అభిషేకాలు చేస్తే నీ పాపాలు పోతాయి. అర్చనలు, నానా రకాల అర్చనలు చేస్తే నీ పాపాలు పోతాయి. ఏమంటే ఒక మనిషి పా పాపం పోవటానికి దాదాపు ఒక వంద నుండి ఐదు వందల మార్గాలు వీళ్ళు చెప్తారండి, లేదా ఒక వెయ్యి మార్గాలు చెప్తారు. ఒక మనిషి పాపం పోవటానికి ఇన్ని తిరగాలి. హైందవగా జన్మించిన వారందరూ కూడా వారు చనిపోయేలోపు ఇంత తతంగం చేయాలని వారు రాసి పెట్టుకున్నారు. పోనీ ఇలాగ బోధించే వాళ్ళు ఏమన్నా పాపాలు చేయకుండా పోతున్నారా? అబద్ధాలు ఆడకుండా పోతున్నారా? మోసాలు ఏమన్నా చేయకుండా పోతున్నారా? గుడులను దోచుకుంటున్నారు, ప్రభుత్వ భూములు దోచుకుంటున్నారు, మఠాలు పీఠాలు పేరట భక్తులను దోచుకుంటున్నారు, సత్యాన్ని దాస్తున్నారు. ఇప్పుడు నేను మిమ్మల్ని దోచుకొని ఒక పది రూపాయలు దోచుకొని ఒక ఐదు రూపాయలు సేవా కార్యక్రమాలు గుళ్ళలో హుండీల్లో వేస్తే నా పాపం పోతుందండి? పోదు కదా. ఒకవేళ నేనేసే ఆ డబ్బుల్లో వాళ్ళు పాలిభాగస్తులు అవుతారు, కానీ ఎలా నా పాపానికి పరిహారం దొరుకుతుంది? దొరకదు కదా. ఈ విషయాన్ని మీరు తెలియచేయాలి. అంటే ఒక మనిషి పుట్టినది మొదలుకొని చనిపోయేంత వరకు అతని మీద ఎంత బిజినెస్ చేస్తున్నారు అనేది చిన్నజీయర్ గారు ఈ విషయమే చెప్పాలి. హైందవంలో పుడితే అతడు పుట్టినది మొదలుకొని చనిపోయేంత వరకు ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని సంవత్సరాలు ఆ వ్యక్తి మీద భక్తి ముసుగులో వ్యాపారాలు చేస్తున్నారు. ఈ లెక్కన ఈ భారతదేశంలో ఉన్న సుమారు నూట నలభై కోట్ల మంది భారతీయులలో సుమారు ఒక డెబ్బై శాతం మంది హైందవ సమాజంలో ఉన్న వాళ్ళందరినీ వారు పుట్టినది మొదలుకొని చనిపోయేంత వరకు ఒక్కొక్క వ్యక్తి మీద ఎంత బిజినెస్ చేస్తున్నారు అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు.
ఇప్పుడు వాళ్ళ బిజినెస్ దెబ్బతింటుంది, వారి వ్యాపారాలు దెబ్బతింటున్నాయి, వారి రాజకీయం దెబ్బతింటుంది, వారి మోసాలు బయటపడుతున్నాయి, వారి గ్రంథాల్లో ఉన్న అసత్యం బయటపడుతుంది. వారు నమ్మిన దేవీ దేవతలు కూడా యేసు ప్రభుని ఆరాధించారు అనే సత్యము బయటపడింది. ఇది మింగుడు పడక బైబిల్ మీద, యేసు ప్రభు వారి మీద, పాస్టర్ల మీద, క్రైస్తవుల మీద, పరిశుద్ధాత్మ దేవుడి మీద, యెహోవా దేవుడి మీద, మరియమ్మ గారి మీద దుర్భషలాడుతూ అసత్య ప్రచారాలు చేస్తూ చెప్పుకొని లేని రీతిలో ఫోన్లు చేసి దూషిస్తున్నారు. సత్యం ఎప్పుడు కూడా మరి కనపడకుండా పోదు. సత్యమేవో జయితే, అది ఎప్పటికైనా సత్యం గెలుస్తుంది. ఎందుకు వీళ్లకు నిజమైన హైందవుల మీద ప్రేమ కాదు. యేసు ప్రభు దేవుడని, ఆ దేవుణ్ణి భారతదేశంలో ఉన్న ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది దేవీ దేవతలు తెలుసుకొని యేసు ప్రభుకు మొక్కినట్లు శుక్ల యజుర్వేదంలోను, అలాగే ఆ పురుష సూక్తం ఆ టీకా తాత్పర్యములోను ఉంటుంది. ఇప్పుడు లైటింగ్ కొంచెం తక్కువైంది, నేను ఇంటికి వెళ్ళి పూర్తి ఆధారాలతో మాట్లాడతా. వీటిలో బయటపడేలేకే ఇప్పుడు వీళ్ళకి కాలుగాలిన పిల్లిలాగా ఇక వాళ్ళు సత్యం మీద దాడికి దిగారు. ఈ విషయంలో మేము వెనక్కి తగ్గేది లేదు. చిన్నజీయర్ గారు, మీరు ఎంతమంది మీ మతోన్మాద ఊర కుక్కల ద్వారా మాకు ఫోన్లు చేయించి మా తల్లుల్ని, మా చెల్లెల్ని, మా భార్యలను, మా పిల్లలను, మా దేవుణ్ణి, బైబుల్ని దూషింపజే దూషింపజేయిస్తున్నా మేము సత్యం ప్రకటిస్తాం, వీధుల్లో ప్రకటిస్తాం, సోషల్ మీడియాలో ప్రకటిస్తాం, సభల్లో ప్రకటిస్తాం, ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రకటిస్తాం. ఎందుకంటే మాది సత్యం కాబట్టి. నీది సత్యం కాదు కాబట్టి, నీది సత్యం అని చెప్పుకోలేక, నీది సత్యం అని నిరూపించుకోలేక నువ్వు ఇలాంటి మతోన్మాద మాఫియాను పెంచి పోషిస్తున్నావు. చిన్నజీయర్ గారు, బహిరంగ సవాల్ చేస్తున్నా, ఎవరన్నా ఉంటే రండి తెలుసుకుందాం. ఏమండి, ఏ రోజైనా వీరి గ్రంథాల్లో ఉన్న విషయాలు చెప్పారా? వీరి దేవీ దేవతల గురించి చెప్పారా? ఎందుకు చెప్పరు అంటే ఏమీ లేదు ఒప్పుకుంటున్నారు కదా. ఆ దేవీ దేవతల్లో నిజం లేదని ఒప్పుకుంటున్నారు కదా, వారి గ్రంథాల్లో సత్యం లేదని ఒప్పుకుంటున్నారు కదా. మరి సత్యం బోధిస్తున్న మేము మా సత్యాన్ని అడ్డగించడానికి, యేసు ప్రభు దేవుడు కాదని అడ్డగించడానికి ఇలాంటి ఆ మతోన్మాద మాఫియా ఎంతమంది ఏకమైనా సత్యాన్ని ఆపలేరు కదా, ఆపనే ఆపలేరు. కాబట్టి చిన్నజీయర్ గారు, మీ పెంపుడు కుక్కలకి చెప్పండి, ఒరే బాబు వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, వెళ్ళే కొద్ది ఇంకా లోతుకి వెళ్తారా, ఏదో మనకున్నదో లేందో నాలుగు కల్పించుకొని మన దేవీ దేవతల గురించి చెప్పుకొని మన గ్రంథాల గురించి చెప్పుకొని రా. బైబిల్ జోలికి వాళ్ళ గ్రంథాల జోలికి వెళ్తే ఆల్రెడీ మన ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది దేవీ దేవతలు యేసు ప్రభుకు మొక్కారా, దేవుడికి మొక్కారు, యేసు ప్రభు దేవుడని మొక్కారు. ఈ విషయం నిజమైన హిందువులకు తెలిస్తే యేసు ప్రభు దగ్గరికి వెళ్తారు, కాబట్టి వాళ్ళని గెలకొద్దురా అని చెప్పుకో నీ మతోన్మాద ఊర కుక్కలకు, ఊర పందులకు.
అరే ఎంత దుర్మార్గంగా వీళ్ళు చేస్తున్నారు. ఒక్కడికాని వీళ్ళకి సబ్జెక్ట్ ఉందా? ఈ కరుణాకర్ గడికి కానీ, ఈ లలిత్ గడికి కానీ, ఈ రాధా మనోహర్ మనోహర్ దాస్ అనేవాడికి కానీ ఏమండి ఏముంది వీళ్ళకి? మత విద్వేషాలు రెచ్చగొట్టడం, మత కలహాలు సృష్టించడానికి కుట్రలు చేయటం, ఆ మతాల మధ్య మర్మారాలు ఏరుకొని తినే ఈ మానవ మృగాలు వీళ్ళు. వీళ్ళు వీళ్ళు మానవ మృగాలు. వీళ్ళు పెద్ద సమాజాన్ని ఉద్ధరిస్తున్నట్లు. నిజమైన హైందవులు దోచుకున్న దొంగలు వీళ్ళు, పని పాటలేని దొంగలు వీళ్ళు. రోడ్ల వెంబడి తిరిగి తిరిగి అడ్డగాడిదలు మతం ముసుగులో అమాయకమైన హైందవులను అడ్డం పెట్టుకొని ఈ ఆర్ఎస్ఎస్, బీజేపీ, విహెచ్పి, బజరంగ్ దళ్ అనే మతోన్మాద సంస్థల నుండి డబ్బులు దండుకుంటున్నారు వీళ్ళు. అందుకు వీళ్ళు వీళ్ళు హైందవుల మీద ప్రేమ కాదు. నేను ఇందు మూలంగా బహిరంగ సవాల్ చేస్తున్నా, చిన్నజీయర్ గారు మీరైనా, మీ స్వామీజీలు బాబాలైనా, ఎవరైతే మత కలహాలు సృష్టించే లిస్టులో ఉంటారో పూజారులైనా అర్చకులైనా, ఇదిగో ఈ ఫోటోల్లో ఉన్న మతోన్మాద ఊరకుక్కలైనా, ఒరే మీకు నిజమైన హైందవుల మీద ప్రేమ ఉంటే, ఒరే నిజంగా మీరు హైందవ దేశం కావాలని ఆశిస్తే, నా భారతదేశంలో ఉన్న హైందవులందరికీ ఒక్కొక్క కుటుంబానికి ఐదు ఎకరాల మాగాని కానీ మెట్ట భూమిని కానీ మీ బీజేపీ ప్రభుత్వానికి చెప్పి ఇప్పించండి రా. నేను మోదీ గారిని అడుగుతున్నా, ఆర్ఎస్ఎస్ వారిని కూడా అడుగుతున్నా, ఆర్ఎస్ఎస్, బీజేపీ, బజరంగ్ దళ్, విహెచ్పి, అలాగే వీరి తర్వాత ఈ పిల్ల తోకలు మతోన్మాద కుక్కలను చిన్నజీయర్ గారిని అడుగుతున్నా, మీకు నిజంగా హైందవ సమాజం మీద ప్రేమ ఉంటే, మీకు మీరు నిజమైన హైందవులైతే, నిజంగా ఈ దేశాన్ని హిందూ దేశం చేయాలనుకున్న వారైతే, ఈ భారతదేశంలో ఎన్ని హైందవ కుటుంబాలు ఉండయో వాళ్ళందరికీ మోదీ గారి ద్వారా కుటుంబానికి ఐదు ఎకరాల పొలం ఇప్పించండి. అప్పుడు మేము ఓకే, ఎస్ వీళ్ళకి నిజమైన హైందవ వాదం ఉందని నమ్ముతాం. అలాగే హైందవ కుటుంబంలో ఉన్న ఆడపిల్లలకు మంచి కట్న కానుకలు ఇచ్చి వారికి వివాహాలు జరిపించండి. ఎస్ వీళ్ళకి నిజమైన హైందవ వాదం ఉందని నమ్ముతాం. ప్రతి హైందవ కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం, ఒక ప్రైవేటు ఉద్యోగం ఇప్పించండి. ఎస్ వీళ్ళకి నిజమైన హైందవ హైందవ భావాలు ఉండి అని నమ్ముతాం. అలాగే ప్రతి ఒక్క హైందవ కుటుంబంలో ప్రభుత్వం నుండి ఏవైనా కంపెనీలు పెట్టుకోవటానికి లోన్లు ఇప్పించండి. అప్పుడు మీరు నిజమైన హైందవ వాదులని మేము నమ్ముతాం. ఎంతోమంది హైందవ పేద విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. వారు చదువుకోవడానికి ఎంతవరకు చదువుతారు అంతవరకు మీరు మీరు ఉచితంగా సహాయం చేయండి. అప్పుడు నిజమైన హైందవ వాదులను ఒప్పుకుంటాం. ఎంతోమంది హైందవ సహోదరి సహోదరులు హాస్పిటల్ పాలయ్యారు, వారికి మీరు ఆర్థిక సహాయం అందించి వారిని ఆదుకోండి. అప్పుడు నిజమైన హైందవ వాదులు అనుకుంటాం. ఎంతోమంది హైందవ సహోదరి సహోదరులు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు అన్యాయంగా, వారిని వారికి సహాయం చేసి మీరు ఆదుకోనండి. అప్పుడు మీరు నిజమైన హైందవ వాదులను నమ్ముతాం, ఒప్పుకుంటాం. ఎవరు బీజేపీ కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, విహెచ్పి కావచ్చు, బజరంగ్ దళ్ కావచ్చు, చిన్నజీయర్ గారు కావచ్చు, ఇదిగో ఈ ఫోటోలో ఉన్న మొత్తం మొదలు ఊర కుక్కలే కావచ్చు, వీళ్ళు ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేయగలుగుతారా? ఒరే, మీరు మతోన్మాదం పేరట చేసే మారణ హోమాల వలన ఎవరికి లాభం రా? నిజమైన హైందవులకు లాభమా? మీకు లాభమా? మీ భుక్తి కోసమే కదరా మీ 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 ఈ పాటలన్నీ. మీరేమో నాలుగు గోడల మధ్య కూర్చొని సొల్లు వాగుళ్ళు వాగుతారు, పెద్ద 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 మాటలు మాట్లాడతారు. మీ మాటలున్న అమాయకులేమో, అమాయకమైన హైందవ యువత యువతలేమో రోడ్ల మీదకి వచ్చి చట్టంతో దెబ్బలు తిని జైలు పాలైపోతున్నారు. కష్టపడి చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు సాధించాలని మంచి లక్ష్యంతో తల్లిదండ్రులు కష్టపడి వాళ్ళని చదివిస్తే మీలాంటి మతోన్మాద ఊర కుక్కల చేతిలో పడి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకొని సమాజానికి కంటకులుగా మారిపోతున్నారు. ఒరే, మీ ధర్మం అంటే మనుషుల్ని హింసించడం కాదురా ధర్మం అంటే. ధర్మం అంటే మనుషుల్ని అవమానపరచడం కాదురా. ధర్మం అంటే మనుషుల్ని బూతులు తిడటం కాదురా. ధర్మం అంటే పరాయి మతాన్ని మీద దాడి చేయటం కాదురా. ధర్మం అంటే ఇతర మనోభావాల మీద దాడి చేయటం కాదురా. ధర్మం అంటే కులాలు మతాల పేరిట విభజించటం కాదురా. ధర్మం అంటే కులాల పేరిట మతాల పేరిట దాడి చేయటం కాదురా. ధర్మం అంటే పది మంది బాగుపడాలరా. పది మంది స్వచ్ఛందంగా వారి జీవితాల్ని చెడు మార్గంలో నుండి మార్చుకోవాలరా. ఇదిరా ధర్మం అంటే. యాడుందరా నీ ధర్మంలో ఈ ధర్మం ఉందా? అధర్మవాదుల్లారా, మీ గ్రంథాలు మీరు బోధించుకోలేని దిగజారిపోయిన దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నారు. దమ్మున్న గ్రంథము బైబిల్ కాబట్టే ప్రాణత్యాగాలకు సిద్ధపడి బహిరంగంగా రాజ్యాంగం ద్వారా మాకు లభించిన హక్కులతో ప్రకటిస్తున్నాం యేసు ప్రభు గొప్ప దేవుడు, దమ్మున్న దేవుడు, సత్యదేవుడు, పరిశుద్ధ దేవుడు అని. ఆ దేవుడికి ఈ భారతదేశంలో ఉన్న దేవీ దేవతలందరూ మొక్కారని యజుర్వేదంలో, శుక్ల యజుర్వేదంలోను ఇత్యాది అనేకమైన గ్రంథాల్లో ఉన్నాయని మేము చెబుతున్నాం. చేతనైతే ప్రకటించండి, లేదా దమ్ముంటే రండి ఎవడన్నా. ఒరే, మీ గ్రంథాల మీద ఎప్పుడైనా డిబేట్ చేశారంటరా నపంసక బ్యాచిల్లారా? మీ గ్రంథాల మీద ఎప్పుడైనా డిబేట్ చేశారా? రండిరా. త్రిమూర్తుల మీద, కృష్ణుడు గారి మీద, వినాయకుడి గారి మీద, వెంకటేశ్వరులు గారి మీద, అయ్యప్ప గారి మీద, ఇంకెవరెవరు ఎంతమంది దేవీ దేవతలు ఉన్నారు రండిరా. ఆది పరాశక్తి గారి మీద, పార్వతి గారి మీద, అలివేలు మంగమ్మ గారు, పద్మావతి గారు, బీబీ నాంచేరమ్మ గారు, అరే ఎంతమంది అయితే ఉండరు వాళ్ళందరి మీద రండి డిబేట్కి మాట్లాడుకుందాం. మేము ఒక్క యేసుతో వస్తాంరా, నువ్వు ఇంతమందిని తీసుకొని రారా. కాబట్టి విఘ్నులైన వారులారా, ఈ విషయాన్ని గమనించి వీళ్ళ దగ్గర వీళ్ళ గ్రంథాల్లో సత్యం లేదు కాబట్టి ఏ రోజు వాళ్ళ గ్రంథంలో ప్రకటించుకోలేదు. అరే మీరు మాట్లాడతా, త్వరలో మాట్లాడతా, ఇక్కడ చీకటి ఉందని నేను అసలు విషయాలు చెప్తాను. ప్రశాంతంగా ఇంటికి వెళ్ళి మంచి బ్యాక్గ్రౌండ్ చూసుకొని మాట్లాడతాను. నేను తీసుకొచ్చే వాస్తవానికి ఈ తమ్నేల్లో ఉన్న మ్యాటర్ చెప్పడానికి. ఓకేనా? అందరికి వందనాలు, దైవాశీస్సులు.